ఇదే ఒక నిజమైన ఉదాహరణ. ఏంటంటే ఇక్కడ చూడండి, సో పాము కనుక కాటేసిందా పక్షి చనిపోయిద్ది. కానీ పాము
విషం ఉందని తెలిసి కూడా ఆ పక్షి ఆ పాముని ఎట్టగైనా చంపాలి అని ఏ విధంగా ట్రై చేస్తున్నారో చూడండి. సో ఫైనల్గా ఎట్టగైనా చంపడానికి పలు విధాల ప్రయత్నిస్తుంది. బతకడానికి ఎట్టకైనా పోరాడాల్సిందే. ఆ పాము వచ్చేసి బతకడం కోసం ఆ పక్షితో పోరాడుతుంది. సరే చూద్దామా. సో చివరికి ఎవరు గెలిచారనేది ఇదే. మన చుట్టూ చాలామంది మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ ఉంటారు. చాలామంది మమ్మల్ని నెగిటివ్గా లేదా మమ్మల్ని పీక్కు తినడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరితో చాలా జాగ్రత్తగా ఉంటా మీ జీవితం సాఫల్యంగా వెళ్తేనే. లేదా చూస్తున్నారా ఈ పక్షి ఏ విధంగా ఆ పాముని చంపిద్ది అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి నేచర్, కానీ ఇది మామూలుగానే మన సొసైటీలో కూడా ఈ రోజుల్లో ఇట్లాగే జరుగుతుంది. సో ఒక్కసారి దానికంట పడిందా వదిలేదే ఉండదు. సో ఎట్టగైనా చేసి చంపే తీరుతుందన్నమాట. సో ఇదే విధంగా మనం చెడు సావాసాలు కొద్దిగా దూరం ఉండి మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచిగా ఉండిద్ది. సో మనం చెడు సావాసాలు చేస్తే చివరికి ఇంతే.